ద్వారా ట్వంటీ స్కూల్స్లో మినరల్ వాటర్ ప్లాంట్స్ కూడా ఓపెన్ చేయబోతున్నాము. ట్వంటీ టీవీస్ కూడా వచ్చినాయి. ఎలక్షన్స్ కోడ్ ఉంది వల్ల ఇవ్వలేకపోయినాము. ట్వంటీ స్కూల్స్ వల్ల టీవీలు కూడా పెట్టి కూడా వాళ్ళకి ఇంగ్లీష్ చదివేటట్టు ఆన్లైన్ క్లాసెస్ ట్వంటీ స్కూల్స్లో కూడా స్టార్ట్ చేయబోతున్నాము. అది కూడా ఒక టూ త్రీ మంత్స్లో total two seventy four schools ఉన్నాయా మొత్తం జడ్చర్ల కాన్స్టిట్యున్సీస్లో గవర్నమెంట్ స్కూల్స్ అన్ని స్కూల్స్ వల్ల కూడా టీవీలు కూడా పెట్టబోతున్నాం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం.
మన జడ్చర్ల. అవును సార్. అవును.
ఈ టూ మంత్స్లో మా కాంగ్రెస్ కార్యకర్తలకి సీనియర్ నాయకులకు ఒక కమిటీ వేస్తాము. సీనియర్ మొత్తం కాన్స్టిట్యున్సీ కమిటీ ఉంటుంది, మండల్ కమిటీ ఉంటుంది. ఈ టూ మంత్స్లో మేము ఇచ్చేటి అన్నీ వాళ్ళకి అందజేసేటట్టు మా కాంగ్రెస్ కార్యకర్తలను కోరుకుంటున్నాను. Thank you. మందికి మేము షూస్ ఇస్తాము, మీరు అందరు సహకరించండి. మా కార్యకర్తలు కూడా వాళ్ళు కూడా ప్రతి స్కూళ్ళల్లో పిల్లలకి షూస్ అందజేసేటట్టు చూడండి. సైజులు వాళ్ళు కరెక్ట్ ఫిక్స్ అయ్యేటట్టు కొంచెం ఒక వన్ సైజ్ ఎక్కువనే ఇవ్వండి ఈ వన్ ఇయర్, ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి. నెక్స్ట్ ఇది కంటిన్యూ అవుతుంది షూస్ది. ఈ ఒక్క ఈ సంవత్సరం ఇచ్చేసి వచ్చే సంవత్సరం బంద్ అనేది కాదు, ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ కూడా ఇస్తాం, దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ ఇస్తాం, నెక్స్ట్ ఇయర్ ఇస్తాము. ఈ ఇయర్ ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఒక వన్ సైజ్ ఎక్కువ చెప్పి మేడం, వన్ సైజ్ ఎక్కువ ఇస్తే ఈ ఇయర్ వాళ్ళకి నెక్స్ట్ మళ్ళీ అకాడమిక్ ఇయర్ వచ్చే వరకు ఆ షూస్ వాళ్ళకి సరిపోతాయి. మంచి క్వాలిటీ షూస్ ఇస్తున్నాం. ఇది ఫ్లైఓవర్ స్టార్ట్ అవుతుంది.
సార్ కొద్దిగా మంచిగా చూపించండి సార్.
ఈ షూస్ బాటా కంపెనీది, ఇంకొకటి ఎందుకు పారాగాన్ కంపెనీ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాను, అంటే షూస్ అందజేయాలని చెప్పేసి. ఇదేమో బాయ్స్కి ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ ప్లస్ ఇంటర్ వాళ్ళని కూడా యాడ్ చేసి వాళ్ళకి ఏమైనా స్పోర్ట్స్ షూస్ రెండు వేల మంది ఉన్నారని చెప్తున్నారు ఇంటర్ స్టూడెంట్స్, వాళ్ళకి ఈ యాభై మూడు వేల మందికి నా తరఫున కానుకగా వాళ్ళ బిడ్డగా నేను ఇది ఇవ్వబోతున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇది దాదాపు మొత్తము telangana లో జడ్చర్ల కాన్స్టిట్యున్సీ నుంచి మొదలవుతుంది. కాబట్టి మన కార్యకర్తలకి, కాంగ్రెస్ కార్యకర్తలకి ప్రతి గ్రామంలో మీరు దగ్గరుండి వాళ్ళ షూ సైజెస్ కూడా తీసుకోబోతున్నాం. ఇప్పుడు వన్ వీక్ నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రతి స్కూల్కి పోయి సైజు తీసుకొని వాళ్ళకి టూ మంత్స్ లోపల ప్రతి ఒక్కరికి షూస్ అందేలాగా మేమందరము మా కార్యకర్తలందరం కలిసి వాళ్ళకి అందజేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. మేము ఒకటే కోరుకుంటున్నాము, గవర్నమెంట్ స్కూల్స్ ఎట్లయితే ముందులాగా స్టూడెంట్స్ వచ్చి చదువుకుంటున్నారో ఖచ్చితంగా అన్ని స్కూల్స్లలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాము. ఈ వారం రోజుల్లో కూడా ఒక ట్వంటీ స్కూల్స్లలో మేము మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. ట్వంటీ స్కూల్స్లలో సొంతంగా.
ఇందులో కొన్ని ప్రభుత్వ స్కూళ్ళు కూలడానికి సిద్ధంగా ఉన్నాయి. పిల్లలు దాంట్లోనే ఇంకా చదువుకుంటున్నారు. లైక్ అర్జన్ హై స్కూల్ అని వేసుకోండి, తర్వాత ఎర్రసత్యం స్కూల్ వేసుకోండి, తర్వాత అర్జునవాడ ప్రైమరీ స్కూల్ కూడా అంగన్వాడీ పిల్లలు ఇప్పుడు మీరు ఈ క్షణంలో వెళ్ళి చూసినా రేకుల షెడ్లు ఎప్పుడు కూలిపోతాయో తెలియదు. లాస్ట్ ఇయర్ నుంచి కూడా ఎంఈఓ
మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు చూస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు స్టేట్మెంట్ కూడా ఇచ్చినారు. ప్రతి స్కూళ్ళల్లో బాత్రూమ్లు కానీ, మరమ్మతులు కానీ, బెంచెస్ కానీ అవి శాంక్షన్ అయినాయి.
అమ్మ ఆదర్శ పాఠశాలల ద్వారా ఇప్పుడు మనం రివ్యూ చేస్తాం.
ఆదర్శ పాఠశాలలు అని చెప్పేసి అవి ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయినాయి. ఎలక్షన్ కోడ్ వల్ల ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిన అన్ని వర్క్ స్టార్ట్ అయినాయి. ఎన్క్వైరీ మొత్తం వాళ్ళు పోయి ఎస్టిమేషన్స్ తీసుకున్నారు, అవన్నీ వర్క్ స్టార్ట్ అయినాయి. కురుస్తున్నాయో ఆ డీటెయిల్స్ కూడా నాకు ఇవ్వండి, వేరే ఫండ్స్ నుంచి అన్న తెచ్చి అవి ఇట్లా మరమ్మతులు చేయించేటట్టు చూస్తాం. Thank you.
Audio Jungle.